Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. గలతీయన్స్ 5:16, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరిచ్ఛను నెరవేర్చరు. ఆత్మపూర్ణులై యుండుడి. యేసుక్రీస్తు నొద్ద పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయనను రక్షకునిగా అంగీకరించిన వాని హృదయంలో పరిశుద్ధాత్ముడు నివసించుటకు ఆశపడతాడు. ఆ ఆత్మ మనలను మరింతగా ప్రభు దగ్గరకు చేరుస్తుంది. ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేయుటకు, ఆయన కొరకు జీవించుటకు మనలను ప్రోత్సాహపరుస్తుంది. యేసుక్రీస్తును నీవు కలిగి ఉన్నప్పుడు ఆత్మపూర్ణుడివై ఉంటావు. ఆత్మ ఫలము ఫలించే వ్యక్తిగా ఉంటావు. అంతేకాక ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షిస్తావు. అప్పుడు నీవు క్రీస్తు పోలికను, ఆయన స్వభావమును మరియు ఆయన ప్రేమను పొందుకుంటావు. మనము ఆత్మపూర్ణులమై ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కారణం, మన చుట్టూ ఉన్న లోకం అపవిత్రతతో, పాపముతో నిండి ఉన్నది. అలాంటి ఈ లోకంలో మరలా మనము అపవిత్రులము కాకుండానట్లు దేవుని ఆత్మ శక్తితో నింపబడుతూ ఉండాలి. పరిశుద్ధాత్మను నీవు కలిగి ఉన్నప్పుడు నీ శరీరము పాపములో పడిపోకుండగా కాపాడబడతావు. చావునకు లోనైన మీ శరీరము కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును అని వాక్యం తెలియచేయుచున్నది. రోమన్స్ 8:11. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును. అంటే క్రీస్తును కలిగిన మన శరీరము పాపము విషయమై మృతమైనది, కానీ మన ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. కనుక శపింపబడి పాపముతో మునిగిపోయిన ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి అనంటే మనం ఆత్మపూర్ణమై ఉండాలి. అంతేకాదు, మనలో రెండు రకముల మనసులు పనిచేస్తూ ఉంటాయి. ఒకటి శరీరానుసారమైన మనసు, రెండవది ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన వ్యక్తి శరీర ఇచ్చలకు బానిసైపోతాడు, దేవునికి లోబడడు, మూర్ఖముగా ప్రవర్తిస్తాడు, దేవుని భయము లేకుండగా ఉంటాడు, దేవుని శక్తి గ్రహించడు, కానీ ఆత్మను దుఃఖపరిచేవాడిగా ఉంటాడు. పైగా అది వాని దృష్టికి సరైన మార్గం కానే కనబడుతుంది. అయితే తుదకది మరణమునకు నడిపిస్తుంది. కానీ ఆ విషయం వాళ్ళు గ్రహించలేరు. అంతేకాదు, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉంటాయి. అవి కేవలం ఆత్మానుభవము చేతనే వివేచింపదగును, గనుకనే వాటిని గ్రహింపజాలడు. అయితే ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ గ్రహించును అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. 1 Corinthians 2:14-15.
ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభావము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడెవని చేతనైనను వివేచింపబడడు. అర్థమైందా అండి? శరీరానుసారమైన మనసు కలిగిన వాడు వేటిని గ్రహింపలేడు. మరి ఆత్మ సంబంధమైన వ్యక్తి ఆత్మానుసారంగా ప్రవర్తిస్తాడు, జీవిస్తాడు. వాని జీవితంలో దేవుని భయం కలిగి యోసేపు వలె పరిశుద్ధంగా జీవిస్తాడు. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరిచ్ఛను నెరవేర్చగలుగుతారు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. గలతీయన్స్ 5:16-17. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరిచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకనినొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఎందుకంటే శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. కాబట్టి శరీరమును జయిస్తూ ఆత్మలో బలంగా ఉండాలంటే మనము ఆత్మపూర్ణులై ఉండాలి అనే విషయాన్ని గ్రహించండి. మరియు ఆయన బిడ్డలమైన మనము అపవాది చెరలో ఉన్న అనేకులను విడిపించుటకు భారము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ మన హృదయంలో దేవుని ప్రేమను కుమ్మరిస్తాడు. రోమన్స్ 5:5. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. కాబట్టి ఆ యేసు క్రీస్తు ప్రేమ మనలను సువార్తను ప్రకటించుటకు, ఆత్మలను సంపాదించుటకు బలవంతము చేస్తుంది. కాబట్టి అపవాది దుర్మార్గములను పడద్రోయుటకు, బంధకములో ఉన్న వారిని విడిపించుటకు, నరకపు పొలిమేరలో సంచరిస్తున్న వారిని తప్పించుటకు మనము పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. అవునండి, పరిశుద్ధాత్మతో మనం నింపబడితేనే మనం ఆశ్చర్య కార్యాలను చేయగలుగుతాం. పరిశుద్ధాత్మతో నింపబడితేనే మనం అన్నిటినీ జయించగలుగుతాం అనే విషయాన్ని గ్రహించండి. దేవుని ఆత్మతో నింపబడిన మోషే ఇంచుమించు 60 లక్షల ఇజ్రాయేల జనాంగమును నడిపించగలిగిన నాయకుడు అయ్యాడు. దేవుని ఆత్మతో నింపబడిన సంసోను దేవుని గొప్ప కార్యములను చేయగలిగాడు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఇజ్రాయేలు రాజ్యాన్ని ఏలే మహారాజు అయ్యాడు. యేసుక్రీస్తు కూడా పరిశుద్ధాత్మతో నింపబడి గొప్ప ఆత్మ బలము కలిగి పరిచర్య చేసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాము. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు ఆత్మపూర్ణుడివై ఉన్నావా? అలా కాక ఇంకా నీవు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఆయన నామంలో ఆచార భక్తితో జీవిస్తూ ఉంటే అది ఎంతో భయంకరం. హీబ్రూస్ 10:31. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
అవును, ఆయన నామంలో ఆచార భక్తితో జీవిస్తూ ఉంటే అది ఎంతో భయంకరము. కాబట్టి లోకమునకు అంతం సమీపముగా ఉన్న ఈ దినాలలో నీవు ఆత్మానుసారంగా నడవాలంటే, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలంటే, యేసు నామంలో ఆత్మలను రక్షించి స్వస్థపరిచి ఆయన చెంతకు నడిపించాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. మీరు పైనుండి వచ్చే ఆత్మను పొందే వరకు పట్టణంలో నిలిచి యుండుడి అని ఆనాడు ప్రభువు తన శిష్యులను హెచ్చరించాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు అని కూడా దేవుడు తెలియచేశాడు. కాబట్టి ఆత్మపూర్ణులమై ఉందాం. పాపాన్ని ద్వేషిస్తూ పాపములో నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉందాం. ప్రభు కొరకు అనేకులను సంపాదిద్దాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డలో ఎవరైతే ఇంకా ఆచార భక్తితో జీవిస్తున్నారో ఇప్పుడే మీ బిడ్డలను మార్చమని, పాపంపై పూర్తి విజయాన్ని దయచేయమని, పరిశుద్ధాత్మతో నింపబడే కృప మాకు అనుగ్రహించమని, ఆత్మానుసారంగా నడిచే కృప అనుగ్రహించమని, మీ శక్తితో నింపమని, వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మీరే దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.